ఎయిర్పోర్ట్ రన్వే అనేది అత్యంత సురక్షితమైన ప్రదేశం. దాని భద్రత విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. అలాంటిది ఒక అంతర్జాతీయ విమానాశ్రయం రన్వే మధ్యలో ఒక మసీదు ఉందంటే మీరు నమ్మగలరా? ఇది ఎక్కడో కాదు, మన దేశంలోనే కోల్కతాలోని నేతాజీ సుభాష్ చంద్రబోస్ అంతర్జాతీయ విమానాశ్రయానికి రెండు రన్వేలు ఉన్నాయి. అందులో రెండవ రన్వేకు అత్యంత సమీపంలో కేవలం మూడు వందల మీటర్ల దూరంలో ఒక మసీదు ఉంది. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ఈ విషయం సాక్షాత్తు కేంద్ర విమానయాన మంత్రిత్వ శాఖ పార్లమెంట్ లో అంగీకరించింది. ఈ మసీదు అక్కడ ఉండటం వల్ల రన్వే పూర్తి స్థాయి వినియోగానికి తీవ్ర ఆటంకం కలుగుతోందని, ఇది విమానాల భద్రతకు సంబంధించిన పెద్ద సమస్య అని వారు స్పష్టం చేశారు. అసలు సమస్య ఏంటంటే ఈ మసీదు కారణంగా విమానాలు ల్యాండ్ అవ్వడానికి ఉపయోగపడే రన్వే పొడవు దాదాపు ఎనభై ఎనిమిది మీటర్లు తగ్గిపోయింది. అంటే పైలట్లు విమానాన్ని దించడానికి అందుబాటులో ఉన్న స్థలం తగ్గిపోతుంది. ఇది ముఖ్యంగా పెద్ద విమానాలకు చాలా ప్రమాదకరం. టేక్ ఆఫ్ మరియు ల్యాండింగ్ సమయంలో ఏ చిన్న పొరపాటు జరిగినా దాని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఎయిర్పోర్ట్ కన్నా ముందే ఈ మసీదు అక్కడ ఉందని, ఇది చాలా పాతదని కొందరు వాదిస్తున్నారు. కానీ రోజుకు వందల విమానాలు, వేలాది మంది ప్రయాణికుల ప్రాణాలతో ముడిపడి ఉన్న ఈ భద్రత విషయంలో ఇలాంటి వాదనలు ఎంతవరకు సరైనవి? ఒక మతపరమైన కట్టడం ముఖ్యమా, లేక వేలాది మంది ప్రయాణికుల భద్రత ముఖ్యమా? దీనిపై మమతా బెనర్జీ ప్రభుత్వం ఎందుకని ఇంతకాలంగా ఏ చర్య తీసుకోలేకపోయింది? ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్ లో తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి విషయాలు బయట ప్రపంచానికి తెలియాలంటే ఈ వీడియోను లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. జై హింద్.